నీకు వాట్సాప్ ఉందా, telegram ఉందా? అయితే నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి భయ్యా. లేకపోతే, జాగ్రత్తగా లేకపోతే వేలకు వేలు, లక్షలు లక్షలు దోచేసుకుంటున్నారు. పెద్ద స్కామ్ నడుస్తుంది టెలిగ్రాము వాట్సాప్ మధ్యలో. సో ఈ స్కాములు బారిన పడకుండా ఉండాలంటే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చాలా చాలా జాగ్రత్తగా మొత్తం చూసి తెలుసుకోండి. ఇలాంటి స్కాములు బారిన పడకుండా ఉండండి. డబ్బులు సేఫ్, మీరు హ్యాపీగా ఉంటారు. సో ఈ ఫ్రాడ్ జరగకముందు మీకు ఒక మంచి క్లారిటీ ఇస్తున్నా, అది వినండి. ఫస్ట్ మీకు తెలియని చోట మీ నెంబర్లు, అకౌంట్కి సంబంధించిన మీ ఫోన్ నెంబరు ఎక్కడ ఎవరికి ఇవ్వకండి. ఏది గిఫ్ట్ కార్డులు వస్తాయనగానే ఆశపడి ఇవ్వటం, అండ్ తర్వాత ప్లే స్టోర్కి వెళ్ళి ఆ యాప్లు ఈ యాప్లు ఏదేదో ఒక గిలకి ఆ యాప్ల్లో మీ అకౌంట్కి సంబంధించిన నెంబర్ ఇవ్వకండి. ఇచ్చారా అంతే. సో ఇది చాలా గుర్తుపెట్టుకోండి. ఏదైనా సెకండ్ నెంబర్ ఉంటే అది పెట్టుకోండి, లేదంటే ఏ జోలు పోకండి. ప్రశాంతంగా తినేసి జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఇంట్లో పడుకొని నిద్రపోండి. ఇదే నేను చెప్పాలనుకుంది. సో ఇప్పుడు ఫ్రాడ్లు ఎలా జరుగుతున్నాయో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ మనకు ఎక్కడ ఎలా ఎవడో కూడా తెలియని ఒక పర్సన్ వాట్సాప్లో మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఏంటి, మీకు డైలీ సంపాదించుకోవడానికి 500 నుంచి 1000 రూపీస్ వరకు మీకు ఒక ఆప్షన్ ఉంది, చేసుకుంటారా జాబు అని అంటాడు. సో ఏంటి అని అంటే మనం అడిగామనుకో, వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీరు రేటింగ్ ఇవ్వాలి, పలానా ప్లేసుల్లో హోటల్స్ ఉంటాయి, రెస్టారెంట్ ఉంటాయి, ఫుడ్ రెస్టారెంట్లు ఉంటాయి, వాటికి మీరు రేటింగ్ వెళ్ళి 5 స్టార్ రేటింగ్ ఇస్తే ఒక్కొక్క దానికి 30 నుంచి 50 రూపీస్ వస్తుంది. ఇలా మీకు ప్రతిదీ టాస్క్లు పంపిస్తాం. ఈ టాస్క్లు పంపిస్తే మీకు 500 అవన్నీ 1000 రూపీస్ నుంచి అలా వస్తాయి, మీరు డైలీ సంపాదించుకోవచ్చు అని అంటాడు. మనం ఇక్కడ కక్కుర్తిపడి ఓకే అన్నామా అయిపోయింది. వాడు ఏం చేస్తాడు, ఓకే అంటే మీకు telegram ఉందా అని అడుగుతాడు. లేదు అన్నాం అనుకో, ఓకే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి telegram ఇన్స్టాల్ చేసుకోండి, చేసుకున్న తర్వాత నాకు చెప్పండి అంటాడు. సో ఇన్స్టాల్ చేసుకుని వాడికి చెప్పామనుకో, ఆడు ఒక లింక్ పంపిస్తాడు, ఇది telegram లింక్. ఆ లింక్ ఓపెన్ చేయగానే టెలిగ్రామ్కి వెళ్ళిపోతాం, ఇంకా వాట్సాప్తో సంబంధం లేదు మనకి. ఇంకా టెలిగ్రామ్కి వెళ్ళంగానే వాడు కొన్ని టాస్క్లు ఇస్తాడు. అదే మీకు చెప్పాను కదా, రెస్టారెంటు, హోటల్, ఇట్లాంటి వాడికి సంబంధించిన ఏదైనా ఇస్తాడు వాడు, వాటికి రేటింగ్ ఇవ్వటం కోసం. సో ఆ రేటింగ్ మనం ఇస్తూ ఉంటే 5 స్టార్ రేటింగ్లు ఇచ్చి వాడికి ఆ రేటింగ్ ఇచ్చినట్టు ప్రూఫ్స్ కావాలి కదా, సో అవి స్క్రీన్ షాట్ తీసి వాడికి పంపించాలి. పంపిస్తే వాడు ఒక్కో దానికి 50 నుంచి 40 అలా 100 ఇస్తాడు అనమాట. సో ఇచ్చిన తర్వాత మనకు డబ్బులు పంపించాలి కదా వాడు టాస్క్ అయిపోయినప్పుడు. సో వాటికి వాడు మనం యూపీఐ నెంబర్ అడిగినా కూడా వాడు యాక్సెప్ట్ చేయడు, అకౌంట్ నెంబర్ పంపించాలి. అకౌంట్ నెంబర్ పంపించిన తర్వాత అకౌంట్ నెంబర్కి వాడు అమౌంట్ పంపిస్తాడు. పంపించిన తర్వాత ఇక్కడ వరకు కూడా మీరు తీసుకొని ఎంతవరకు చేసినప్పుడు కూడా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. సో ఇది అయిపోయిన తర్వాత సెకండ్ టాస్క్ వెళ్తుంది. ఇప్పుడు 50 రూపాయలు ఇచ్చేవాడు కదా ఫస్ట్ టాస్క్లో, తర్వాత 30 రూపాయలు 20 రూపాయలు ఇలా తగ్గించుకుంటూ వస్తుంటాడు టాస్కుల్లో. సో ఫైనల్గా వాడు ఏమంటాడంటే, ఈ టాస్క్లను చేసుకున్నంత వరకు బాగానే ఉంటుంది. ఫైనల్గా వాడు ఏమంటాడు, మీరు పర్మనెంట్ ఎంప్లాయ్ అవ్వాలనుకుంటున్నారా అని అడుగుతాడు.
పర్మనెంట్ అంటే ఏంటి అంటే మీరు డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ డబ్బులకి ఒక 400, 500, 1000 రూపాయలు వేసాం అనుకో, 500 ఎక్స్ట్రా ఇస్తాడు అనమాట. ఇలాంటివి అనమాట. సో అవన్నీ మీకు ఓకేనా చేసుకుంటారా అని అడుగుతాడు. 1000 రూపాయలు వేస్తే 400 ఎక్స్ట్రా వస్తాయి. ఇట్లాంటిది చేసుకుంటూ ఉంటే మీరు పర్మనెంట్ ఎంప్లాయ్ అవుతాడు అని చెప్తాడు అనమాట. సో అక్కడ మీరు లాక్ అయ్యారా అంతే, సర్వనాశనం అయిపోద్ది మీ జీవితం. వాడు టాస్క్లు వేసి వాడు డబ్బులు తీసుకున్నంత వరకు మీరు సేఫ్ జోన్లో ఉండి వదిలేసేయండి. ఇంతకు మించి మీరు ఎక్స్ట్రా వెళ్ళారా అయిపోయింది. సో దీన్ని వాడు 1000 రూపాయలు వేయగానే 400 తీస్తాడు, ఫస్ట్ టైం ఇస్తాడు, బాగానే ఉంటుంది. తర్వాత 3000 టాస్క్ ఉంటుంది, 3000 వేయగానే ఇంకొక 800 ఎక్స్ట్రా ఇస్తాను అంటాడు, అది కూడా బాగానే ఉంటుంది, అది కూడా ఇస్తాడు. నెక్స్ట్ 5000కి వెళ్తాడు. 5000కి వెళ్ళినప్పుడు లాక్ చేస్తాడు. లాక్ చేసి ఇంకొక 8000 వేసుకోండి, పెద్ద అమౌంట్ కదా మీకు వచ్చేస్తుంది, ఇబ్బంది లేదని అంటాడు. 8000 నమ్ముతాం, ఎందుకంటే 2 టైమ్స్ ఇచ్చాడు కాబట్టి. సో మళ్ళీ 8000 వేయగానే మళ్ళీ లాక్ చేస్తాడు. లేదంటే ఈ టాస్క్లో మీరు కంప్లీట్ 3 చేయాలి, 3 చేస్తే మీకు డబ్బులు వస్తాయి అని అంటాడు. సో 3 చేసిన తర్వాత మళ్ళీ మూడోది ఏంటి, 13,000 వేయాలి, 13,000 15,000. సో ఆ వేసిన తర్వాత మళ్ళీ లాక్ చేస్తాడు. మనం డబ్బులు అడుగుతుంటే లేదు ఇంకొక టాస్క్ చేయాలి మీరు అని అంటాడు. ఇంకా అయిపోయింది అంటే నీ డబ్బులను దోచేస్తాడు ఇలానే. వాడిని నమ్మి అలా వేస్తూ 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 పోతుంటే నీ అకౌంట్లో ఎంత ఉందో అంతా వేయటమే, మళ్ళీ రాదు ఇంకా. సో ఇలా మీకు 100 200కి కక్కుర్తి పడి ఇలాంటివి చేసుకుంటే అసలుకి ఆ టాస్కులు బోస్కులు ఇవన్నీ మీకు అవసరం లేదు, అసలుకి టెలిగ్రామ్లో అవసరం లేదు మీకు. ఇవన్నీ మీరు పెట్టుకోకుండా ప్రశాంతికి మీరు జాబ్ చేసుకుంటూ టైం టు టైం జాబ్ చేసుకొని ఇంటికి వచ్చేసి తిని పడుకుని నిద్రపోతే మంచి లైఫ్ హ్యాపీగా ఉండొచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట ఉన్న దాంట్లో హ్యాపీగా బ్రతికితే. సో ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ విషయం. మీరు ఎక్కడ ఏ చోటకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీ నెంబర్లు కానీ ఏ యాప్ల్లో అవ్వచ్చు ఏదైనా కానీ మీ నెంబర్లు అకౌంట్కి సంబంధించిన నెంబర్లు ఇవ్వకండి. ఎందుకంటే ఆ నెంబర్లు ఒక చైన్ లాగా వెళ్ళిపోతాయి అన్నమాట. చైన్ లాగా వెళ్ళిపోయి అన్ని చోట్లకి వెళ్ళిపోయి మీకంటూ ఒక లింకులు పంపించడం ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. ఒక్కసారి లింకులు వస్తే ఇలాంటి ముందు బ్లాక్ చేసేసేయండి. వాట్సాప్లో వచ్చినా మీకు టెలిగ్రామ్లో వచ్చినా ఎక్కడున్నా కూడా బ్లాక్ చేయండి. ఎవడి మాటిని ఎవడో యూట్యూబర్ ఇలా చెప్పాడు, లేకపోతే పలానా దాంట్లో నుంచి ఇలా వచ్చింది, పలానా దాంట్లో ఇలా ఒకడు చెప్పాడు అని ఎవరిని నమ్మకండి భయ్య. మీరు హ్యాపీగా ఉండండి ఫస్ట్. మీరు హ్యాపీగా ఉంటే అన్నీ బాగుంటాయి. మనం హ్యాపీగా ఉంటేనే. ఎవడో చెప్పాడు కదా అని చెప్పేసి వాడికి ఏదో లాభం ఉంటుంది దాని మీద, ఆ లింకులు పెడితే అవి పెడితే ఇవి పెడితే లాభాలు ఉంటాయి.
సో ఇవన్నీ మీరు ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి ఫ్రాడ్లను పడకండి. మొన్ననే రీసెంట్గా అతను ఏదో వాచ్ల బిజినెస్ చిన్న చిన్న చేసుకుంటుంటాడు ఫుట్పాత్ మీద, అలా చిన్న షాప్ ఏదో పెట్టుకొని. అలాంటి వాడి దగ్గర కూడా 5-6 లక్షలు అంతా దొబ్బేశారండి ఇలాంటిదే. సో ఇవన్నీ మీరు తెలుసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదే మీకు చెప్పాలనుకుంటున్నా. ఎవరికైనా తెలియకపోతే కంపల్సరీగా చెప్పండి ఈ విషయం గురించి, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే పల్లెటూరులో పాపం తెలియదు వాళ్ళందరికీ ఇలాంటివన్నీ. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నాకు తెలిసి వాళ్ళే చాలా జాగ్రత్తగా ఉంటారు కొంతవరకు. వాళ్ళు బ్యాంకుకి పోవాలన్నా డైరెక్ట్గా వెళ్ళిపోతారు, డబ్బులు కావాలన్నా బ్యాంక్కి వెళ్ళిపోతారు. మనకి యూపీఐలు ఫోన్పేలు రాగానే అన్నీ అయిపోతుంటాయి. సో మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నేను చెప్పాలనుకుంటున్నా, ఇదే నేను చెప్పాలనుకున్నది. Thank you so much. మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీగా చేయండి. నెక్స్ట్ మీకు ఇంకా మంచి ఇలాంటి ఫ్రాడ్ విషయాలు, ఇలాంటి జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు మాత్రం మీకు కంపల్సరీ వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. కామెంట్స్ ఇవన్నీ మీకు ఫాలో మీనింగ్ మన ఇన్స్టాగ్రామ్ అవన్నీ పెడతాను, వాటిని కూడా ఫాలో చేయండి. Thank you so much. Bye bye.